యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని మందనపల్లి గ్రామంలో మండల అధ్యక్షుడు కొండరాజు వెంకటేశ్వరరాజు ఆధ్వర్యంలో congress పార్టీ నాయకులతో కలిసి నూతన రేషన్ కార్డులను పంపిణీ చేసి అనంతరం ఇందిరమ్మ ఇళ్లను పరిశీలించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని మందనపల్లి గ్రామంలో మండల అధ్యక్షుడు కొండరాజు వెంకటేశ్వరరాజు ఆధ్వర్యంలో congress పార్టీ నాయకులతో కలిసి నూతన రేషన్ కార్డులను పంపిణీ చేసిన అనంతరం ఇందిరమ్మ ఇండ్లను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని, కానీ congress ప్రభుత్వం వచ్చాక అర్హులైన అందరికీ నూతన రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నందుకు గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో దూసరి మురళి, గాజుల వెంకటేష్ యాదవ్, ఊట్కూరి సురేష్ గౌడ్, గ్రామ శాఖ అధ్యక్షులు నోముల వెంకటేష్, మాజీ వార్డు మెంబర్ రాజు, ఇందిరమ్మ కమిటీ అధ్యక్షుడు అన్నం సిద్ధులు, ఊట్కూరి ఆంజనేయులు, డొప్ప మహేశ్వర్, డొప్ప వెంకటేష్, సుంచు రాము, గూడూరి నరసింహులు, దడిగ చంద్రయ్య, పిల్లలమర్రి బాలరాజు, వారాల గణేష్, నోముల భిక్షపతి, గ్రామ congress పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ధన్పల్లి, యాదాద్రి డిస్టిక్. మాకు 10 సంవత్సరాల నుండి రేషన్ కార్డు రాలేదు. ఈ ప్రభుత్వంలో రేషన్ కార్డు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. రేవంత్ రెడ్డి సార్ గారికి మరియు బీర్ల ఐలయ్య సార్ గారికి నా ధన్యవాదాలు.
ధన్యవాదాలు. నిజంగా చెప్పాలంటే ఈరోజు ఈ కాలంలో మ్యారేజ్ అయిన తర్వాత ఒక కనీసం 5-6 సంవత్సరాల దాకా రేషన్ కార్డు రాని ఎడల సందర్భం ఉండే. వాస్తవం చెప్పాలంటే ఇప్పుడు నాకు మ్యారేజ్ అయ్యి 1 ఇయర్ లోపే ఈ రేషన్ కార్డు వచ్చినందుకు చాలా సంతోషకరంగా ఉంది. అదేవిధంగా ఇప్పుడు congress ప్రభుత్వానికి అలాగే మన శాసనసభ్యులు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారికి నా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా.
బీర్నైలే మరి గత 10 సంవత్సరాలుగా మా కుటుంబంలో సరే వచ్చే పెళ్ళి అయిన పిల్లలు పుట్టిన కొడుకులకు రేషన్ కార్డులు రాలేదు. ఇప్పుడు వచ్చిన congress గవర్నమెంటు కొత్త రేషన్ కార్డులు ఇచ్చిర్రు. దానికి మళ్ళా రేషన్ కార్డులు ఇచ్చి మళ్ళా 3 నెలలకు ఒకసారి సన్న బియ్యం ఇస్తారు. ఈ congress గవర్నమెంట్కు కృతజ్ఞత తెలియజేస్తున్నా. అట్లాగే శాసనసభ్యులు బీర్ల ఐలయ్య గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆయనకు ప్రతిదానికి సహకరిస్తామని మనం చేస్తున్నాం.
10 ఏళ్లలో ఇయ్యని ప్రజాపాలనలో ఇప్పుడు మన ప్రజాపాలనలో congress ప్రభుత్వం రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇండ్లు కానీ 10 సంవత్సరాల నుంచి లబ్ధిదారులు ఎదురు చూస్తున్న వారికి సంతోషకరంగా పంపిణీ రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, పింఛన్లు సకాలంలో అందించి రైతు భరోసా, రైతు బీమా ఇవన్నీ ఇచ్చుకుంటూ ప్రభుత్వం చేస్తున్న దానికి మేమందరం సంతోషిస్తున్నాం.
రావడం వల్ల మాకు ఇల్లు శాంక్షన్ అయింది. నేను ఇల్లు కట్టుకుంటున్నా. అంతేకాకుండా రేషన్ కార్డులను ప్లస్ ప్రతి ఒక్క పేదవారికి కొందరు లబ్ధి పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో నేను ఒక్కదాన్ని లబ్ధి మాకు ఇచ్చినందుకు కూడా నేను నా హృదయపూర్వకంగా మరొకసారి నేను మీ అందరికీ నమస్కారం చెల్లించు ఇంకా ఇంకా మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు బీర్లైలే అన్నగారికి నా యొక్క నమస్కారాలు చెల్లించుకుంటూ చిన్న.
ఎందుకంటే గత 10 సంవత్సరాలు trs ప్రభుత్వం చేయలేని పని 18 నెలల్లో సీఎం రేవంత్ రెడ్డి గారు మన congress ప్రజాపాలనలో బీర్లయ్య గారి సారథ్యంలో 20 ఇండ్లు మందనపల్లికి ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరియు అలాగే రేషన్ కార్డులు కూడా 45 రేషన్ కార్డులు మందనపల్లికి ఇచ్చినందుకు ధన్యవాదాలు. మళ్ళీ ఇప్పుడు congress ప్రభుత్వంలో మన సన్న బియ్యం కానీ, ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు కానీ, ప్రతి ఒక్క గ్యాస్ కానీ అన్ని పథకాలు మన పేదలకి ఇచ్చినందుకు అన్ని విధాల మన బీర్లయ్య గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఎందుకంటే గత ప్రభుత్వము చేయలేంది మన ఐలయ్య గారు ప్రతి ఒక్కటి నీటి విషయంలో కానీ అన్ని చెరువులు నింపుకుంటూ ముందుకు పోతున్నారు. దానికి ఓరలేక trs ప్రభుత్వము 42% congress ప్రభుత్వము బీసీలకు ఇస్తా అంటే వాళ్ళు బీసీల గురించి మాట్లాడితే నైతిక హక్కు trs ప్రభుత్వానికి లేదు. ఎందుకంటే 38% ఉన్నదాన్ని 23% కుదింపు చేసి ఇప్పుడు మన గొంగిడి చింత గారు మొన్న ఆలేరుకి ఏదో పని మీద వచ్చి మన congress ప్రభుత్వాన్ని నిందలు వేసినందుకు వాళ్ళని ఖండిస్తున్నాం. ఎందుకంటే bjp బీఆర్ఎస్ ఒకటే. ఎందుకంటే ఇప్పుడు చేసే అరాచకాలన్నీ మొత్తం బీఆర్ఎస్ పాలనలో జరిగింది. ఇప్పుడు అన్నీ ప్రభుత్వం వాటి పని వాళ్ళు చేస్తుంది. ఇది కోర్టులు కానీ న్యాయవాదులు కానీ చట్టం ప్రకారం వాళ్ళకి ఇప్పటికే జైలు వేసేది ఉండే. ఎందుకంటే bjpకి సపోర్ట్ ఉంది కాబట్టి వాళ్ళందరినీ ఇప్పుడు మద్దతు bjp పలుకుతుంది. అందుకే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి congress ప్రభుత్వం చేసే సేవలను వాళ్ళు మన ముఖ్యమంత్రి గారి కాళ్ళు కడిగి వాళ్ళ నెత్తిన పోసుకున్నా కానీ వాళ్ళకి బుద్ధి రాదు. ఎందుకంటే ఇటువంటి పరిపాలన ఏ ప్రభుత్వము ఎప్పుడు మేము మా ఓటుకు వచ్చిన కాంచెలు కూడా ఇటువంటి ప్రభుత్వం 18 నెలల్లో ఇన్ని విధాల సహకారం చేసినందుకు congress ప్రభుత్వానికి మరియు వేరైన అన్ని విధాల అన్ని ఆపద.